నెల్లూరులో పంట కాలువలు పిల్ల కాలువలుగా మారిపోతున్నాయి. కబ్జా కోరల్లో చిక్కి వరద కాలువలు కుచించుకుపోతున్నాయి. కాలువల గట్ల వెంట ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు నగరవాసులను వరద ముప్పులోకి నెడుతున్నాయి. హైదరాబాద్లో ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా లాంటి వ్యవస్థను నెల్లూరులోనూ ప్రవేశపెట్టి కాల్వలను కాపాడాలని నగరవాసులు కోరుతున్నారు.
నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని పంట కాలువలను, వరద కాలువలను కబ్జాదారులు యథేచ్ఛగా ఆక్రమిస్తున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం నగరవాసులకు శాపంలా మారుతోంది. 2015, 2019, 2020లో వరదలు వచ్చినప్పుడు నగరం వరద ముంపుకు గురైంది. నెల్లూరులోని 54 డివిజన్ల పరిధిలో సుమారు 9 లక్షల మంది నివసిస్తున్నారు. నగరం నడిబొడ్డులోని స్వర్ణాల చెరువు నుంచి 14 పంట కాలువలను వరద నీటి పారుదల కోసం నిర్మించారు. అయితే కొందరు స్థిరాస్తి వ్యాపారులు దురాశతో కాలువలను పూడ్చి భవనాల నిర్మాణాలు చేపట్టారు. 120 అడుగుల వరకు ఉండాల్సిన కాలువలు కొన్ని చోట్ల 30 నుంచి 40 అడుగులకు కుంచించుకుపోయాయి.
పెద్ద కాలువ ఇది, 120 అడుగుల కాలువ ఇది. ఇప్పుడు ఆ సైజు వచ్చింది. ఇప్పుడు ఎంత ఉంటుందో అంటే 15 అడుగులు ఎంత ఉంటుంది. ఇంకా పాలు పాలు ఇంకెంత అవుతుందో తెలియదు. ఏం చేస్తారంటే ఆక్రమణలే కదా, ఇంకేముంటుంది. ఇగో ఈ సైడ్ గట్ట, ఆ సైడ్ గట్ట, ఆ సైడ్ గట్ట, అన్ని దగ్గర అట్టే ఉంది. అన్నీ అట్టే ఉన్నాయి, ఒక్క దగ్గర అనేది ఏం లేదు, మొత్తం అట్టే ఉన్నాయి. ఇప్పుడు 120 కాలువ 15 అడుగులకు వచ్చిందంటే పంట కాలువ, ఇప్పుడు నీళ్ళు ఆడపోయేది అయ్యి కొన్ని దగ్గరలో అయితే అవి కూడా బూట్ చేస్తున్నారు. వర్షం పడినప్పుడు నీళ్లు రోడ్లోకి వచ్చేస్తాయి, ఇళ్లలోకి వచ్చేస్తాయి.
ఇప్పుడు ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు మామూలు 120 అడుగులు కాలువ అది, ఈ పక్క ఆక్రమణ ఎక్కువైపోయింది, ఆ పక్క చూస్తే ఆక్రమించేస్తున్నారు. ఇది పంట కాలువ, అది ఉయ్యాల కాలువ అంటారు దాన్ని. పొడికలు కూడా ఎక్కువ ఇట్లా వచ్చినా కానీ 2 రోజులే నీళ్ళు ఆగిపోయిన వల్ల వేస్టేజ్ ఆగిపోతుంది ఇక్కడ. దానివల్ల వాసన దుర్వాసన నివారించలేకపోతున్నాయి ఇక్కడ.
ఇప్పటికే నగరంలో రామిరెడ్డి కాలువ, జాఫర్ సాహిబ్ కాలువ, పీటర్సన్ కాలువ, మల్లపు కాలువ, ఉయ్యాల కాలువ, గచ్చు కాలువ వంటివి కనుమరుగయ్యాయి. కొన్ని వరద కాలువలు మురికి కాలువలుగా మారిపోయాయి. ఆక్రమణలను ఆదిలోనే అడ్డుకోవాల్సిన అధికారులు తీరికగా నిర్మాణాలు పూర్తయ్యాక జరిమానాలు విధిస్తూ చేతులు దులుపుకుంటున్నారు.
పంట కాలువ వస్తుంది. పంట కాలువ పోయి ప్రస్తుతానికి 15 అడుగులు కాలువ అయింది. ఆక్రమించిపోతున్నారు. ఇప్పుడు దీన్ని ఇల్లు కట్టేశారు. ఇదే విధంగా బాలాజీ నగర్లో ఉన్న కాలువ మీద షాప్లే ఎక్దమ్ షాప్లే టీ అంగడ్లు షాప్లే కట్టేశారు. అంటే ఆక్రమిపోతున్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో తెలియదు. పంట కాలువలు మొత్తం నాశనం అయిపోయినాయి. మురుగు కాలువలు మొత్తం నాశనం అయిపోయినాయి. ఆక్రమణ తొలగాలి సార్.
హైడ్రా చేసి ఇవన్నీ కాలువలు పూడిక తీసి ఈ కాలువల మీద ఉండేటివన్నీ ఈ కబ్జాలు కానీ ఇరిగేషన్ సంబంధించినవి అన్నీ నీట్గా చేయాలని కోరుకుంటూ.
కాలువ అప్పుడు నీళ్లు పారుదల ఉండేది సార్. ఇప్పుడు చిన్నది అయిపోయిందంటే ఏడాది చెత్త అంతా మురికి గిరికి అంతా పోస్తున్నారు. కాలువ ఆక్రమించేసి కట్టేసుకున్నారు చాలా మంది. పెద్ద కాలువ ఉంది, ఇంతకుముందు నీళ్లు పారుదల ఉంటే బాగుండింది. ఇప్పుడు నీళ్లు పారుదల లేదు.
పంట కాలువలలో ఆక్రమణల చెరలో చిక్కడంతో వర్షాలు పడితే నీరు పొంగి అనేక కాలనీలు ముంపునకు గురవుతున్నాయి.